పేదవారికి ఇల్లు కల్పిస్తామన్నారు. పేదవారికి ఇల్లు హైదరాబాద్లో అరకొర ఎక్కడో వారు మీరు ఇల్లు నిర్మాణం చేసి మీ పార్టీకి సంబంధించిన వారికి ఇస్తే, ఈరోజు యావత్ రాష్ట్రానికి సంబంధించి ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల చొప్పున నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఇల్లు కేటాయింపు చేస్తుంది. ఇదే వికారాబాదు ప్రసాద్ గారు పేదవారికి ఇల్లు లేని నిరుపేదకి పార్టీలకు అతీతంగా ఈరోజు గుడిసెల్లో ఉంటున్న ఆ పేదవాడిని ఆదుకోవాలని మూడు వేల ఐదు వందలు ఇచ్చింది ఒకటే సంవత్సరంలో. మేము బీజేపీ వాళ్ళని అడుగుతున్నాం, బీఆర్ఎస్ వాళ్ళని అడుగుతున్నాం, ఆ పేదవారికి ఏం సమాధానం చెప్తారో చెప్పండి. మా మహిళా సోదరులకు సంబంధించి ఈరోజు సశక్తి మహిళా గ్రూపులకు సంబంధించి మెప్మా కింద ఈరోజు ప్రభుత్వం మేము ఆ రోజు మొదలుపెట్టిన మరి మహిళల సంబంధించిన సాధికారత విషయంలో ఇస్తా ఉన్న లోన్స్ విషయంలో మా ప్రభుత్వంలో ఆ రోజు వడ్డీ లేని రుణాలు ఇస్తే, మీ ప్రభుత్వంలో పావులా వడ్డీ అని పావులా వడ్డీ కూడా పది సంవత్సరాల కాలం పాటు ప్రభుత్వం భరించి వారి పావులా వడ్డీని కూడా బ్యాంకులకు ఇవ్వలేదు. మేము ఈ రెండు సంవత్సరాలు పావులా వడ్డీతో పాటు వారు బకాయిలు ఉన్న పావులా వడ్డీతో పాటు వడ్డీ లేని రుణాలు కూడా ఇచ్చి మహిళలకు ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో మహిళల సాధికారత విషయంలో మరి లోన్స్ ఇప్పించి వారిని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా ఉన్నాం.